మానవులు శక్తిని ఎలా పొందుతున్నారు? పద్దెనిమిది జూలై రెండు వేల ఇరవై నాలుగు. డాక్టర్ జీకే నాగవేణి మరియు డాక్టర్ జి శంకర్.
సృష్టి శక్తి సమీకరణ యొక్క పూర్తి పరిధి. మానవులకు వివిధ రకములైన శక్తి అనుక్షణము విశ్వము నుండి అందుబాటులో ఉంటుంది. కనుక మానవులందరూ సృష్టి యొక్క అవగాహన కలిగి ఉంటే ఆనందము పొందగలరు. అందువలన సృష్టికి కృతజ్ఞతలు తెలియచేస్తున్నాము. ఆధునిక మానవులలో అత్యధికంగా ప్రబలుతున్న సమస్యలలో ఒకటైన సమస్య మూల చైతన్య తత్వాన్ని వారు అందుకోలేకపోవడం. ఈ సమాజం అంతా కూడా తన మూల చైతన్యత్వాన్ని అందుకోవడంలో ఎంతో వ్యధననుభవిస్తుంది. ఎప్పుడైతే దాని విషయంలో ఎరుకతో ఉండరో అప్పుడు మీ కాళ్లలో బలహీనత, అనిశ్చత తలెత్తుతాయి. ఎందుకంటే కాళ్ళు అనేవి మానవుడికి చెట్టుకి గల వ్రేళ్ల వంటివి. మానవుడు తన కాళ్లతోనే భూమితో సంబంధాన్ని కలిగి ఉంటాడు. సృష్టి శక్తి సమీకరణ యొక్క పూర్తి పరిధి. మన చుట్టూ ఉన్న ప్రదేశములో ఈ విశ్వమంతా విశ్వశక్తి లేక ప్రాణశక్తి లేక కాస్మిక్ ఎనర్జీ అనేటువంటి శక్తి ఆవరించబడి ఉన్నది. ఒకటి, మనము మన రెండు కాళ్లతోనే భూమిపైన నిలబడగలము, నడవగలము, పరిగెత్తగలము. మనము భూమిపై మన పాదములు మోపగానే మనకు భూమి నుండి విద్యుదయస్కాంత శక్తిని పొందుతాము.
రెండు. మన చుట్టూ కూడా అత్యంత శక్తిగల విశ్వశక్తి ఆవరించి ఉన్నది. మీరు ఎరుకలో ఉన్నప్పుడు మాత్రమే విశ్వశక్తిని అనుభూతి పొందగలరు. మూడు. మనము ఆహారమును భుజించడం వలన మన కర్మేంద్రియాలు, కాళ్ళు చేతులు పనిచేయడానికి కావలసిన శక్తి లభిస్తుంది. నాలుగు. మనం శ్వాస తీసుకోవడము వలన కూడా గాలిలోని ప్రాణశక్తి లభిస్తుంది. ఐదు. మనము సూర్యుడి నుండి చైతన్య శక్తిని పొందుతున్నాము. ఆరు. మనము ఆకాశము నుండి ప్రత్యక్ష విశ్వశక్తిని మన తలలోని బ్రహ్మరంధ్రము ద్వారా పొందుతున్నాము. విశ్వశక్తి లేక ప్రాణశక్తి లేక కాస్మిక్ ఎనర్జీకి రంగు లేదు, రూపు లేదు. అందువలన మన కంటికి కనపడదు. గత జన్మలలో చేయకూడని పనుల వలన వచ్చే కర్మలు అవి తొంభై శాతం మనకు అనారోగ్యము నాడీమండలము వ్యవస్థలో కనపడని రీతిలో దాగి ఉంటాయి. విశ్వశక్తి మానవులకు మనసులో ఆలోచనలు లేకుండా ఉన్నప్పుడు ఈ విశ్వశక్తి మన శరీరంలోకి బ్రహ్మరంధ్రము ద్వారా మనలోకి ప్రవేశిస్తుంది. ఈ విశ్వశక్తి ప్రవాహము ఎప్పుడైతే మన లోపలికి ప్రవేశిస్తుందో అనారోగ్యము శుద్ధి కావించబడుతుంది. మనము అనారోగ్యము నుండి ఆరోగ్యము పొందగలము. ఈ విశ్వశక్తి ప్రవాహము మనము ఎనిమిది గంటలలో పడుకున్న సమయంలో గ్రహించిన విశ్వశక్తి మనము కళ్ళు తీసినప్పుడు కేవలం రెండు శాతం మాత్రమే మనకు మిగులుతుంది. దీనికి కారణం మనము నిద్రించినప్పుడు అపస్మారక స్థితిలో ఉన్నందువలన మన కాళ్ళు చేతులు ఎలాంటి భంగిమలలో ఉంటాయో మనకు తెలియదు. అందువల్ల ఏ ఆలోచనలు లేని సమయంలో అత్యంత పరిమాణములో మనము తీసుకున్న విశ్వశక్తి తొంభై ఎనిమిది శాతము కాళ్ళు చేతులు మరియు కళ్ళు తెరవడం వల్ల నష్టపోతాము.
ఈ మిగిలిన రెండు శాతం విశ్వశక్తి మన శరీరంలోని ఆరు జ్ఞానేంద్రియాలు చెవి, నాలుక, కనులు, ముక్కు, చర్మము మరియు మనసు ఈ విశ్వశక్తి వలన మాత్రమే పనిచేయగలవు, గమనించగలరు. కానీ మనం ఆహారం తీసుకోవడం వలన వచ్చే శక్తి కేవలం మన శరీరంలోని ఐదు కర్మేంద్రియాలు, మాటలు, మలము, మూత్రము, కాళ్ళు, చేతులు మనము చలించడానికి, పనిచేయడానికి మాత్రమే ఉపయోగపడుతుంది, గమనించగలరు. మనము నిద్రలో తీసుకున్న ఈ రెండు శాతం విశ్వశక్తి మనము నిద్ర లేచిన తరువాత పదహారు గంటలలోపు మన మనసు, జ్ఞానేంద్రియములు అనగా ముక్కు ఘ్రాణేంద్రియము వాసన చూడడానికి, రెండు నాలుక రస రసనేంద్రియం రుచి చూడడానికి, మూడు కన్ను చక్షురింద్రియం చూడటానికి, నాలుగు చెవి శ్రోత్రేంద్రియం వినడానికి, ఐదు చర్మం త్వగింద్రియం స్పర్శ, ఆరు మనస్సు ఆలోచనలు పనిచేయడానికి ఉపయోగించబడుతుంది. అలాగే ఈ రెండు శాతం విశ్వశక్తి మన శరీరంలో మనము చూడడానికి, మాట్లాడడానికి, వినడానికి, వాసన చూడడానికి, రుచి చూడడానికి, గాలిని స్పర్శించడానికి, అలాగే ఆలోచనలు చేయడానికి కూడా ఉపయోగపడుతుంది. అలాగే ఈ విశ్వశక్తిని మన ఇంద్రియాలు ఎంత శక్తిని ఉపయోగించుకుంటాయో కాస్త తెలుసుకుందాము. ఒకటి, మనసు ఆలోచనలకు మరియు మీ దృష్టికి, మీరు వ్యక్తులను ఎటువంటి దృష్టితో చూస్తారో ఈ విశ్వశక్తిని యాభై శాతం తీసుకుంటుంది. అందువలన మనము ఎప్పుడూ కూడా వర్తమానంలో.
ఉండడం వల్ల మన శక్తి మన వద్దనే దాచబడుతుంది తెలుసుకోండి. మీరు వర్తమానంలో లేకుండా గతము మరియు భవిష్యత్తుకు తరచుగా వెళుతూ ఉంటే మీ శక్తి త్వరగా ఖాళీ అవుతుంది. తద్వారా మీరు అలసిపోవడం, దానివల్ల మీరు అనారోగ్యమును పొందుతారు. అందుచేత మనం ఎప్పుడూ కేవలం వర్తమానము లేక ఎరుకలో ఉండడం వలన ఈ యాభై శాతం శక్తి మనలో అలాగే ఉన్నప్పుడు మనము చురుకుగా ఉండగలం. అలాగే మనము ఆరోగ్యముతో ఉండవచ్చు. మీరు ఏ భావముతో వ్యక్తిని చూస్తారో, మీకు మీ భావముతో అనుకున్నారో ఆ వ్యక్తి మీకు అలాగే కనపడతారు. దీనిని వ్యక్త వ్యక్తిని మీరు చూసే దృష్టి అని అంటారు. అందువలన మీరు ఏ వ్యక్తులను మీకన్నా తక్కువగా చూడరాదు. అలా ఏ వ్యక్తిని మీకన్నా తక్కువగా చూడడం వలన మీ శక్తిని కోల్పోతారు. తద్వారా మీరు త్వరగా అలసిపోవడము, అందువలన అనారోగ్యము పొందుతారు. మీరు దేనిని నమ్ముతారో అది మీకు వాస్తవము అవుతుంది. ప్రతి విషయాన్ని భావోద్వేగం లేకుండా చూడండి. సందర్భం ఏదైనా భావోద్వేగం లేకుండా స్పందించండి. రెండు. అలాగే మన రెండు కళ్ళు పనిచేయడానికి ముప్పై శాతం శక్తి ఉపయోగించబడుతుంది. గమనించవలసినది ఏమిటంటే మనము చూసే దృశ్యం హాస్యము మరియు హింస లేనటువంటి దృశ్యములు చూసినప్పుడు మన ముప్పై శాతం శక్తి ఖర్చు అవ్వదు. అయితే మీరు చూసే దృశ్యంలో హింస, క్రూరత్వము, భయానకమైన దృశ్యములు చూడడం వల్ల ఈ ముప్పై శాతం శక్తి కేవలం మూడు గంటలలో ఖర్చు చేయబడుతుంది.
మీరు చూడడానికి వాడబడే శక్తి మనము టీవీ ప్రోగ్రామ్స్, వార్తలు, భయానక దృశ్యాలు మరియు హింసతో కూడిన ఇటువంటి దృశ్యాలు చూడడం వలన మూడు గంటలలో ఈ శక్తి ఖర్చు చేయబడుతుంది. మీరు కావాలంటే చిన్న పిల్లలను గమనిస్తే వారు కార్టూన్ నెట్వర్క్ ఛానల్లో వచ్చే ప్రోగ్రామ్స్ మాత్రమే చూస్తూ ఉంటారు. వారు ఎనిమిది నుండి పది గంటలు టీవీ ప్రోగ్రాం చూసినా వాళ్లకు చూడడంలో శక్తి ఖర్చు అవ్వదు. కారణం వాళ్ళు హాస్యభరితమైన సన్నివేశాలు, దృశ్యాలను చూస్తున్నప్పుడు ఒక ఆనందదాయకమైన స్థితిని చేరుకోవడం వల్ల వాళ్లకు విశ్వశక్తి అలాగే వస్తూ ఉంటుంది. దయచేసి గమనించండి. అదే మీరు వార్తలు, భయానక దృశ్యాలను టీవీలో చూసినప్పుడు మూడు గంటల తర్వాత మీకు శక్తి ఖర్చు కావడం వల్ల మీకు చూడడానికి సాధ్యపడదు. అయితే మీరు తినడం వల్ల ఆ శక్తి రాదని గమనించగలరు. చీకటి అనేది దృష్టి భ్రాంతి. మనం సాధారణంగా కాంతిగా సూచించేది విద్యుదయస్కాంత వర్ణపటంలో కనిపించే భాగం మాత్రమే. కనిపించే కాంతి మరియు రేడియో తరంగాలు మరియు ఎక్స్-రే కిరణాలు వంటి అదృశ్య కాంతికి ప్రాథమిక వ్యత్యాసం లేదు. అవన్నీ విద్యుదయస్కాంత తరంగాలు. ఇవి వాటి తరంగదైర్ఘ్యంలో మాత్రమే విభిన్నంగా ఉంటాయి. విశ్వంలోని ప్రతిదానికి తరంగదైర్ఘ్యం ఉంటుంది. అందువల్ల చీకటి అనేది కాంతి లేకపోవడం కాదు, కానీ మన మానవ కంటికి కనిపించని కాంతి భాగం.
మూడు. మనము మాట్లాడడానికి మూడు నుంచి పదిహేను శాతం శక్తి ఖర్చు అవుతుంది. గమనించవలసినది ఏమిటంటే మనము మాట్లాడేటప్పుడు మన మాటలు ఎప్పుడైతే సౌమ్యంగా ఉంటాయో అప్పుడు కేవలం ఒకటి పాయింట్ ఐదు శాతం శక్తి మాత్రమే ఖర్చవుతుంది. కానీ మనము ఎన్ని గంటలైనా మాట్లాడడానికి వీలవుతుంది. గమనించండి. మీరు ఎప్పుడైతే అర్ధరహితంగా మీరు మాట్లాడవలసిన మాటలను బిగ్గరగా గట్టిగా చెబితే మీరు తొమ్మిది లేక పది నిమిషాలలో మీ శక్తి కోల్పోతారు. గమనించండి. అలాంటి సమయంలో మీరు ఏమి చేయాలో ఇప్పుడు చెప్పబడుతుంది. మీరు తొందరగా బిగ్గరగా మాట్లాడినప్పుడు తొమ్మిది నిమిషాలలో మీ శక్తి ఖర్చు కావటము వల్ల మీరు వెంటనే మాట్లాడలేకపోవడం మీరు గమనిస్తారు. మీరు ఎప్పుడైతే మీ రెండు చేతులను ఒక గోడపై బలంగా నొక్కి ఉంచి కొద్దిగా తలను పైకి ఎత్తి కళ్ళు మూసుకొని గట్టిగా శ్వాస పీల్చడం వదలడం వల్ల మీరు మాట్లాడడానికి కావలసిన విశ్వశక్తి మీలోకి ప్రవహిస్తుంది అని తెలుసుకోగలరు. తెలుగు భాష మాట్లాడినప్పుడు మన శరీరంలో డెబ్బై రెండు వేల న్యూరాన్లు యాక్టివేట్ అవుతాయి. ప్రపంచంలో ఉన్న అన్ని భాషల్లో కన్నా ఇదే ఎక్కువ అని సైన్స్ నిర్ధారించింది. నాలుగు. మనము వినడానికి కావలసిన శక్తి ఒకటి పాయింట్ ఐదు శాతము. అలాగే మన రెండు చెవులు కొన్ని పరిధుల వరకే వినడానికి సామర్థ్యాన్ని కలిగి ఉన్నాయి. ఈ సామర్థ్యానికి వెలుపల ఉన్న శబ్దములను మన రెండు చెవులు గుర్తించలేవు. గమనించండి. మన రెండు చెవులు విపరీత శబ్దమును వింటే తిరిగి వినబడదు.
మానవ కన్ను నాలుగు వందల యాభై నుంచి ఏడు వందల ఏడు టెరాహెర్ట్జ్ మధ్య మాత్రమే చూడవచ్చు. మానవ చెవులు ట్వంటీ హెర్ట్జ్ నుండి ట్వంటీ కిలో హెర్ట్జ్ మధ్య మాత్రమే శబ్దంను గుర్తించగలవు. ఈ మొత్తం సౌండ్ మరియు లైట్ ఫ్రీక్వెన్సీ రేంజ్ యొక్క విభజనను మనము పాక్షికంగా అనుభవింపచేస్తాయి. మన చుట్టూ చాలా ఉన్నాయి, కానీ మనము అన్నిటినీ చూడలేము మరియు వినలేము. ఐదు. మన శరీరములో సుమారుగా మన వెయ్యి అవయవాలు మరియు రెండు వందల ఇరవై ఒక్క జీవక్రియలు పనిచేయడానికి మూడు పాయింట్ ఐదు శక్తి ఖర్చవుతుంది. ఆరు. అలాగే మనము శ్వాస తీసుకోవడానికి కావలసిన శక్తి చాలా తక్కువ. అందువలన మనము ఏ ప్రయత్నము లేకుండా శ్వాస మనలను ఈ భూమి మీద సంచరించేలా చేస్తూ ఉంది. అందుకు విశ్వమునకు కృతజ్ఞతలు తెలియచేస్తాము. మీరు కావాలంటే ఈ కింద చెప్పిన ఉదాహరణ వలన మీరు కొన్ని అద్భుతమైన విషయాలను తెలుసుకోగలుగుతారు. మీరు ఎప్పుడైనా రాత్రి నిద్రపోకుండా ఉదయం ఎటువంటి ఆహారమును తీసుకున్నా కూడా అది మీకు జీర్ణము కాకుండా మీకు వాంతుల రూపములో బయటకు విసర్జింపబడుతుంది. కారణం ఏమిటంటే మనలో జీర్ణక్రియకు సంబంధించిన విశ్వశక్తి లేకపోవడమే మాత్రమే గమనించండి. మనము నిద్రపోలేదు, అందువలన జీర్ణక్రియకు కావలసిన విశ్వశక్తి.
వీడియోను రూపొందించడానికి అవకాశం ఇచ్చినందుకు మేము విశ్వవ్యాప్తంగా ధన్యవాదములు తెలియచేస్తున్నాము. మేము ఈ వీడియోను వీక్షించిన, అర్థం చేసుకున్న మరియు భాగస్వామ్యం చేసిన అందరికీ ధన్యవాదములు తెలియచేస్తున్నాము. విశ్వానికి ధన్యవాదములు చెప్పండి మరియు కృతజ్ఞతను చూపండి.